పెంచిన.
ఓ మే ఒకటి నుంచి అన్ని railway సర్వీసులు నిలిపివేస్తాం, railway సంఘాల హెచ్చరిక.
ఏ
సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
ఆగు ఆగు.
నూతన పెన్షన్ విధానం రద్దు చేసి దాని స్థానంలో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని పలు railway ఉద్యోగ కార్మిక సంఘాలు కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాయి. తమ డిమాండ్ నెరవేర్చకపోతే మే ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అన్ని రైలు సర్వీసులు నిలిపివేస్తామని హెచ్చరించాయి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్న పునరుద్ధరించాలన్న తమ డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందువల్ల ప్రత్యక్ష కార్యాచరణకు దిగడం తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగింది.
Butterfly, butterfly, where are you going? Under the garden, dancing, dancing.
అయితే పలు railway సంఘాలకు చెందిన ఉద్యోగులు, కార్మికులు ఏకతాటిపైకి వచ్చి జేఎఫ్ఆర్డి ఓపీఎస్ సంయుక్త వేదిక ఏర్పడ్డారు. ఈ వేదిక తరపున వివిధ సంఘాలకు చెందిన ప్రతినిధుల బృందం మార్చి పంతొమ్మిదిన కేంద్ర railway మంత్రిత్వ శాఖ కలిసి సమ్మె అంశంపై అధికారికంగా నోటీసు కూడా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
సో మొత్తంగా ఇతర ప్రభుత్వ సంఘాలు సైతం తమ పోరాటంలో భాగం కావాలన్నది అంటే కా కానున్నాయని ప్రకటనలో పేర్కొన్నారు. కొత్త పెన్షన్ విధానం కోసం ఉద్యోగుల సంక్షేమ ప్రయోజనాలకు అనుగుణంగా లేదు కాబట్టి పాత పెన్షన్ విధానం తీసుకోవాలన్నారు. సో ఇది జరగని పక్షంలో మే ఒకటి నుంచి మొత్తం దేశవ్యాప్తంగా అన్ని railway సర్వీసులు కూడా నిలిపివేయబోతున్నామని వీరైతే చెప్పారన్నమాట.
Butterfly, butterfly.
ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.